హలో, నేను సిఎస్ రావు. మనకి ఈ ఫోటోలో కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు. ఈయన నవంబర్ ముప్పయో తారీఖున పదవీ విరమణ చేయాలి. మామూలుగా ఆయన టెన్యూర్ అయిపోతుంది. ఎందుకంటే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన చీఫ్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించారు. ఆ రోజున నీరబ్ కుమార్ ప్రసాద్ గారి రిటైర్మెంట్ తర్వాత ఈయన బాధ్యతలు స్వీకరించారు. నవంబర్ ముప్పై తారీఖు తోటి ఈయన టెన్యూర్ ముగుస్తుంది. పదవీ విరమణ చేయాలి ఆయన. ఈయన ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు రీసెంట్గా. ఆయన జీవో కూడా ఒకటి రిలీజ్ చేశారు. ఆయన జీవోని కనుక చూస్తే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ఆయనకి ఎంత అభిమానం ఉందో అర్థమవుతుంది. ఎందుకంటే విజయానంద్ గారు అని అంటే అందరికీ తెలుసు. కొన్ని విషయాలు నేను ఓపెన్ చేయకపోవడమే మంచి అని చెప్పి ఓపెన్ చేయలేకపోతున్నాను. రోసీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట అనేవాళ్ళు విజయానంద్ గారి గురించి, అది నేను రివీల్ చేయలేకపోతున్నాను. కానీ విజయానంద్ గారు అంటే ఏంటి ఐఏఎస్ సర్కిల్లో బాగా తెలుసు. నైంటీ టూ బ్యాచ్కి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆయన. ఆయన సుదీర్ఘకాలం పాటు ఎలక్ట్రిసిటీ విభాగంలో, ఎలక్ట్రిసిటీ రంగంలో పనిచేశారు. ఆయన ఆర్థిక స్తోమత ఏంటి, ఆయన కెరీర్ ఏంటి అనేది ఐఏఎస్లు అందరికీ తెలుసు, ఐఏఎస్లు తెలుసు. ప్లస్ అఫీషియల్గా కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు జనరల్గా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు కానీ లేదా కెరీర్ విషయాలు కానీ అప్డేట్ చేస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకించి నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఉద్యోగులకి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రావాల్సినటువంటి బకాయిలను క్లియర్ చేశారు ఇంత కష్ట పరిస్థితుల్లో కూడా ఈయన చీఫ్ సెక్రటరీ అయిన తర్వాత. అలాగే కాంట్రాక్టర్స్ కొంతమందికి అమౌంట్స్ రిలీజ్ చేయగలిగారు. ప్లస్ ప్రతి నెల ఒకటో తారీఖు సామాజిక పెన్షన్లు కూడా ఇప్పించగలుగుతున్నారు, ఇవ్వడానికి అనుగుణమైనటువంటి పరిస్థితుల్ని తీసుకొచ్చారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే విజయానంద్ గారు తాజాగా కార్మికుల చట్టాలని మారుస్తూ కార్మికులని పని గంటల్ని కార్మికుల పని గంటల్ని ఎనిమిది నుంచి పది గంటలు చేస్తూ ఒక జీవో రిలీజ్ చేశారు. విజయానంద్ గారు ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్. కార్మికులకు పది గంటల పాటు ఉద్యోగ కాలం టైము పని గంటల్ని ఎనిమిది నుంచి పది గంటలు చేసినప్పుడు మరి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ నిబంధన ఉండాలి కదా అని చెప్పి ఎందుకు ఆలోచించలేదు? ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి చెప్పాలి కదా విజయానంద్ గారు. ఇది చీఫ్ సెక్రటరీగా ఆయన బాధ్యత కదా. ఆయన జీవో ఇచ్చారు, ఆయన సంతకంతో కదా జీవోలు వచ్చేది. జిఐడి నుంచి చీఫ్ సెక్రటరీ సంతకం లేని రాదు. మరి ఆ కనీసం ఆ జీవో ఇచ్చేటప్పుడైనా ప్రైవేటు ఉద్యోగులకి మనం ఈ పని గంటల్ని ఎనిమిది నుంచి పది గంటలు చేస్తున్నాం కదా, మరి ప్రభుత్వ ఉద్యోగులకి ఎందుకు పెంచట్లేదని చెప్పి అడుగుతారు కదా. ఇది మనం సీఎం గారికి చెప్పాలి కదా, గుర్తు చేయాలి కదా అని ఆయన ఆలోచించాలి కదా. ప్లస్ ఆయన ప్రభుత్వ ఉద్యోగులకి హెడ్, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అంతా కూడా ఆయనే హెడ్, ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంటుంది. సీఎం అలాగే చీఫ్ సెక్రటరీ ఇద్దరు ప్యారలల్గా ఉంటారు. చీఫ్ సెక్రటరీ ఇచ్చేటువంటి గైడెన్స్, చీఫ్ సెక్రటరీ ఇచ్చే సలహాలు పాలకులు ఎవరైనా తీసుకుంటారు, ఆలోచిస్తారు. చట్టం, రాజ్యాంగం ఏం చెప్తుంది, అలాగే ప్రజలకు సేవ ఎలా చేయాలి, ఏ ప్రజలకు సేవ ఎక్కువ చేయాలి, అణగారిన వర్గాలకు ఏ విధంగా చేయాలి, కార్మిక వర్గాలకు ఏ విధంగా చేయాలి, రైతాంగానికి ఏ విధంగా చేయాలి, వీటన్నిటినీ చట్ట రూపంలో, జీవోల రూపంలో తీసుకొచ్చేది విజయానంద్ గారు. ప్రభుత్వ యంత్రాంగం. పాలకులు కొన్ని కొన్ని సూచనలు, సలహాలు చెప్తే దాన్ని ఆన్ పేపర్ తీసుకొచ్చేది వీళ్ళే. మరి తీసుకొచ్చేటప్పుడు ప్రైవేట్ రంగానికి సంబంధించి పని గంటలు పెంచుతున్నప్పుడు మనం ఉద్యోగుల్ని ఎందుకు పని గంటలు పెంచలేకపోతున్నాము అనేది ఒకటి. రెండు, అవినీతి. అవినీతి గ్రాఫ్ ఏ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో, అలాగే ఆంధ్రప్రదేశ్లో అవినీతిని తగ్గించడానికి ఏ మార్గాలను ఎంచుకోవాలి, వీటన్నిటి మీద స్టడీ చేయాలి కదా. రీసెంట్గా కేంద్ర మంత్రి గడ్కరీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. రోడ్లు డ్యామేజ్ అయితే నేరుగా నన్ను తిడుతున్నారు కేంద్ర రోడ్లు రవాణా శాఖ మంత్రి కాబట్టి, అలా కాదు, ఎవరైతే టెండరు పాడుకుంటారో, ఎవరైతే ఆ రోడ్డుని వేస్తారో వాళ్ళ పేర్లు నేను డిస్ప్లే చేస్తాను, దానికి క్యూఆర్ కోడ్ పెడతాను. క్యూఆర్ కోడ్ పెట్టి ఆ క్యూఆర్ కోడ్ని కనుక మనం చూస్తే ఆ క్యూఆర్ కోడ్లో మొత్తం వివరాలు ఉంటాయి. ఆ కాంట్రాక్టర్ పేరేంటి, ఎప్పుడు ఈ రోడ్డు నిర్మాణం చేశారు, దానికి ఎంత ఖర్చు అయింది, దానికి ఎస్సీలు ఎవరు, డిఈలు ఎవరు, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఎవరు, మొత్తం డిస్ప్లే చేస్తాను. వాళ్ళ శాలరీస్ ఇవన్నీ నేను డిస్ప్లే చేస్తాను, వాళ్ళ క్యాడరు, వాళ్ళ శాలరీస్ అన్నీ డిస్ప్లే చేస్తాను. కాబట్టి వాళ్ళకే ఫోన్ చేస్తాను, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇస్తాను అని చెప్పి గడ్కరీ గారు చెప్పారు. ఇలాంటి ఆలోచనలు చేయాలి కదా విజయానంద్ గారు చీఫ్ సెక్రటరీ హోదాలో. ఒక విజయానంద గారు కానీ చీఫ్ సెక్రటరీ హోదాలో ఎవరున్నా కానీ అవినీతి రహిత పాలన ఏ విధంగా తీసుకురావాలి అనేది ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ నుంచే రావాలి. అలాగే ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉంటే పాలకులు కూడా ఒక అడుగు కూడా ముందుకు వేయలేరు, రాజ్యాంగానికి విరుద్ధంగా లేదంటే చట్టాలకు విరుద్ధంగా. అవినీతి ఏ విధంగా ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రప్రదేశ్నే కాదు భారతదేశాన్ని ఏ విధంగా దహించి వేస్తుందో విజయానంద్ గారికి తెలియని అంశం కాదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రజాసేవకులు అనేటువంటి భావన ఉద్యోగుల్లో కలగాలి. పరిపాలకుల్లో, ప్రజాప్రతినిధుల్లో ఆ భావన కలిగించడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతి వేదిక మీద చెప్తున్నారు, మనం ప్రజాసేవకులం, ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం, వాళ్ళ మీద పెత్తనం చేయడానికి రాలేదని చెప్పి చెప్తూ ఉన్నారు. మీరు కార్మికులకు ఎనిమిది నుంచి పది గంటలు చేసినప్పుడు మీరు జీవో తయారు చేశారు, ప్రపోజల్స్ తయారు చేశారు, ఆ క్యాబినెట్లోకి ప్రపోజల్ తయారు చేశారు, అలాగే అసెంబ్లీలో చర్చించడానికి మీరే ప్రపోజల్ తయారు చేశారు. అది తయారు చేసేటప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల సంగతి ఏంటి అనేది కూడా మీరే తయారు చేయాలి. కానీ అది తయారు చేయకుండా ఓన్లీ ప్రైవేటు ఉద్యోగులకు మాత్రమే ఎనిమిది నుంచి పది గంటలు కార్మిక చట్టాలను మార్చేసి చేశారు. మీరు ఆలోచించండి, ప్రభుత్వ ఉద్యోగులు ఎంత పని చేస్తున్నారు, ప్రభు ప్రైవేటు ఉద్యోగులు ఎంత పని చేస్తున్నారు, ప్రైవేటు సంస్థల ప్రొడక్టివిటీ ఎంత ఉంది, ప్రభుత్వ సంస్థల ప్రొడక్టివిటీ ఎంత ఉంది, దీన్ని మీరు బేరీజ్ వేయండి. బేరీజ్ వేసి ఒక చట్టాన్ని తయారు చేసేటప్పుడు ఆ చట్టాన్ని అందరికీ ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి భావంతో తయారు చేయాలి. ఇప్పుడు మీరు తీసుకొచ్చినటువంటి చట్టం, మీరు తీసుకొచ్చిన జీవో ఏంటి, నేను చూ చదివి వినిపిస్తాను. సో విజయానంద్ గారు అంటే గౌరవం ఉంది సీనియర్ ఐఏఎస్ అధికారిగా, కానీ బాధ్యత కూడా ఆయన ఆలోచించాలి. కార్మికుల పని గంటల్లో మార్పులు, రోజుకి ఎనిమిది నుంచి పది గంటలు పెంపు, చట్ట సవరణపై ఉత్తర్వులు మూడు నుంచి అమలు. అంటే మనం కాదు కదా, మనకు కాదు కదా పెంచుతుంది, అందుకని జీవో ఇచ్చేశారు. కార్మికుల పని గంటల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. రోజువారీ పని గంటలను ఎనిమిది నుంచి పది గంటలకు పెంచింది. అయితే వారానికి నలభై ఎనిమిది గంటలకు మించకూడదన్న నిబంధన పెట్టింది. దీనివల్ల వారానికి ఐదు రోజుల విధులు నిర్వహించే వారికి కొంత మేలు జరగనుంది. వారం మొత్తంలో పని గంటలు నలభై ఎనిమిది గంటలు దాటితే కార్మికులకు ఓటీ కింద అదనపు మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టానికి సవరణ చేసింది. సంబంధిత జీవోను కార్మిక శాఖ కార్యదర్శి ఎంవి శేషగిరి బాబు సోమవారం జారీ చేశారు. మారిన పని గంటలు సోమవారం నుంచి అమల్లోకి వస్తాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మొన్నటి వరకు వారానికి పద్నాలుగు గంటలు, నెలకి యాభై గంటల అదనపు పనికి అవకాశం ఉంది. ఇప్పుడు క్వార్టర్కు అంటే మూడు నెలలకి నూట నలభై నాలుగు గంటలే అదనపు పనికి అవకాశం కల్పించారు. మహిళా ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలక మార్పులు చేశారు. ప్రస్తుతం మహిళలు రాత్రి సమయంలో డ్యూటీ చేయాలంటే సంబంధించిన షాపులు, కంపెనీలు కొన్ని ముఖ్యమైన ఏర్పాట్లు చేయాల్సి వచ్చేది. ఐదు మంది కంటే ఎక్కువ మహిళలు ఉంటేనే రాత్రి డ్యూటీలకు అనుమతిస్తారు. వారికి ప్రత్యేక టాయిలెట్లు, భోజన గది, వారి పిల్లల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సి వచ్చేది. తాజా సవరణ ద్వారా వీటన్నిటినీ ప్రభుత్వం తొలగించింది. మరి ఇది ఇది ప్రశ్నించాలి కదా విజయానంద్ గారు. ఇప్పుడు ప్రైవేట్ మహిళలకి ఇది చేశారు, మరి గవర్నమెంట్ మహిళలకి మీరు రాత్రి వేళల్లో పనిచేసే దానికి ఇన్ని ఈ వసతులు ఏం లేకుండా చేయించగలరా? రాత్రి డ్యూటీ చేసేందుకు ఒక్క మహిళ ఉద్యోగి కూడా అనుమతించింది. సో రాత్రి మహిళలకు ప్రైవేటు కంపెనీల్లో నీకు నిబంధనలు ఏమి లేవు, మహిళలకు కూడా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఉద్యోగం చేయించుకోవచ్చు. మరి ఇది కరెక్టేనా మీకు? ఒక చీఫ్ సెక్రటరీగా మీరు ఈ ప్రపోజల్ కరెక్ట్ కాదని చెప్పి ప్రభుత్వానికి ఎందుకు చెప్పలేకపోయారు? పోనీ ఇది కరెక్ట్ అనుకున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కూడా సేమ్ ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి మీరు ఎందుకు చెప్పలేకపోయారు? అంటే ప్రభుత్వ ఉద్యోగులు వేరు, గవర్నమెంట్ ఉద్యోగులు వేరు, కార్మికులు వేరు, వాళ్ళ చేత ఎన్ని గంటలైనా పని చేయించుకోవచ్చు. కానీ ఆఫీసర్స్ ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం వారానికి ఐదు రోజులు, సచివాలయంలో ఉన్నటువంటి వాళ్ళకి హైదరాబాద్ రావటానికి పోవటానికి ఫ్రీ. ఇవన్నీ రాష్ట్రం విడిపోయి రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖు నాటికి కంప్లీట్గా రెండు రెండు రాష్ట్రాల బంధం తెగిపోయింది. ఇంకా ఉమ్మడి చట్టం ప్రకారం మీకు ఫ్రీ ఎందుకు ఇవ్వాలి, ఫ్రీగా ఎందుకు తీసుకుంటున్నారు, హెచ్ఆర్ఏ ఎందుకు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు, మీరు బకాయిల్ని ఇచ్చేస్తున్నారు కదా, దానికి ఏం అంటలేదు కదా, బకాయిల వరకు ఇవ్వండి. కానీ ఇంత వేరియేషన్ మీరు చేస్తున్నారని అంటే మీరు ఆలోచించాలి. సమాజాన్ని ఒక యూనిట్గా ఉంచాల్సినటువంటి బాధ్యత పాలకుల మీద ఎంత ఉందో ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ మీద కూడా అంతే ఉంది, లెజిస్లేషన్ మీద ఎంత ఉందో ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ మీద కూడా అంతే ఉంది. సో కాబట్టి ఇప్పటికైనా ఈ చట్టాన్ని ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇంప్లిమెంట్ చేసేలాగా ఆలోచించి ఈ ప్రతిపాదనని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని చెప్పేసి భావిస్తున్నాం. సో కాబట్టి ఈ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చీఫ్ సెక్రటరీ గారు ఆలోచించాలి. సో దీని మీద మీ కామెంట్ ఏంటని తెలియజేయచ్చు. Thank you.